Giddalur Y C P అభ్యర్థి పంచాయతీ హైదరాబాద్కు చేరుకుంది. అభ్యర్థిని ఫైనల్ చేసే విషయంపై మూడు రోజులుగా స్థానిక నాయకులతో మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి చర్చిస్తున్నారు. సీటు దక్కించుకునేందుకు హైదరాబాద్లో తిష్టవేశారు ఆశావహులు. తాను బరిలో దిగబోనని వైసీపీ ఎమ్మెల్యే అన్నారాం బాబు ప్రకటించడంతో ఈసారి సీటును రెడ్డి సామాజిక వర్గానికి కేటాయించాలని వైసీపీ అధిష్టానం నిర్ణయించింది. వైసీపీకి కంచుకోటగా ఉన్న గిద్దలూరులో సీటు దక్కించుకునేందుకు ఆశావహులు హైదరాబాద్కు చేరుకుంటున్నారు. గిద్దలూరు సీటును మాజీ ఎమ్మెల్యే పిడతల రాంభూపాల్ రెడ్డి కుమారుడు పిడతల ప్రవీణ్ కుమార్ రెడ్డి, కామూరి రమణారెడ్డి, చేరెడ్డి వెంకటేశ్వర రెడ్డి, ఐవి రెడ్డి, మాజీ ఎంపీపీ కడప వంశీధర్ రెడ్డి, చేగిరెడ్డి లింగారెడ్డి ఆశిస్తున్నారు. ఇప్పటికే సీఎం జగన్ను కలిశారు ప్రవీణ్ కుమార్ రెడ్డి. మరోవైపు నాయకులతో ఏకాభిప్రాయం తెచ్చేందుకు బాలినేని ప్రయత్నిస్తున్నారు. గిద్దలూరు సీటుపై సందిగ్ధత కొనసాగుతోంది. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి శంకర్ సిద్ధంగా ఉన్నారు. శంకర్,
ఎస్ బలరాం, గిద్దలూరు వైసీపీ అభ్యర్థి విషయంపై అభ్యర్థి విషయంలో ఎంపిక చేసేందుకు ఇప్పటికే హైదరాబాద్ అనేది పంచాయతీ చేరింది. ఈ విషయంపైన తుది కసరత్తు నిర్వహించి దీనిపైన నివేదిక అందించాలని చెప్పేసి సీఎం జగన్ మాజీ మంత్రి బాలినేనికి ఆదేశాలు జారీ చేయడంతో ఇప్పటికే మూడు రోజుల నుంచి కూడా స్థానిక గిద్దలూరు కాన్స్టిట్యున్సీ సంబంధించిన నాయకులను అక్కడ హైదరాబాద్ పిలిపించుకుని వన్ బై వన్ గా అక్కడ చర్చించిన పరిస్థితి అయితే నెలకొంది. అయితే గిద్దలూరు కాన్స్టిట్యున్సీలో చూసినట్టయితే వైసీపీకి కొద్ది కంచుకోట కాబట్టి అక్కడ అభ్యర్థులు కూడా భారీ ఎత్తున అక్కడ సీటు ఆశిస్తున్న పరిస్థితి అనేది వైసీపీలో నెలకొంది. దీంతో అక్కడ ఒక కొలికైతే ఒక అభ్యర్థిని ఎంపిక చేయడంలో ఒక కొలికైతే అక్కడ బాలినేని రాలేకపోతున్నారు. దీంతో ఈ నేపథ్యంలో ఎవరైతే ప్రధానంగా సీటు ఆశిస్తున్నారో అక్కడ పిడతల రాంభూపాల్ రెడ్డి కుమారుడు పిడతల ప్రవీణ్ కుమార్ రెడ్డితో పాటు చేరెడ్డి వెంకటేశ్వర రెడ్డి, అదేవిధంగా చేగిరెడ్డి లింగారెడ్డి, అదేవిధంగా కావూరు రమణారెడ్డి, ఐవి రెడ్డి వీళ్ళకి సంబంధించిన మొత్తం అభ్యర్థులతో వన్ బై వన్ గా మాట్లాడి వాళ్ళ అభిప్రాయాలను తెలుసుకున్న తర్వాత ఒక అంటే మాజీ మంత్రి బాలినేని మనసులో ఉన్నటువంటి ఒక అభ్యర్థిని ఫైనల్ చేసిన నేపథ్యంలో అక్కడ తుది నిర్ణయం అంటే అభ్యర్థుల్లో ఏకాభిప్రాయము నిర్వహించి ఎవరిలో కూడా అసమ్మతి రాకుండా, ఎందుకంటే అక్కడ స్థానికంగా గిద్దలూరుకు సంబంధించిన వైసీపీ అభ్యర్థిని నియమించబోయేది రెడ్డి సామాజిక వర్గం సంబంధించిన వ్యక్తి కాబట్టి, అదేవిధంగా ఇక్కడ సీటు ఆశిస్తున్న అభ్యర్థులు మొత్తం కూడా అదే సామాజిక వర్గం సంబంధించిన అభ్యర్థులు ఉన్నారు కాబట్టి వీళ్ళు అందరినీ కూడా ఒక ఏకాభిప్రాయాన్ని వచ్చిన తర్వాత ఒక తుదిగా ఒక వ్యక్తిని ఎంపిక చేస్తే వాళ్ళ అభిప్రాయం తీసుకున్న తర్వాత ఎటువంటి అసమ్మతి అనేది ఏర్పడదు. రేపు ఎలక్షన్స్ లో కూడా వీళ్ళందరూ కూడా కలిసికట్టుగా పనిచేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి దీనిపైన బాలినేని చాలా లోతుగా ఆలోచించి ఒక తుది కసరత్తు అనేది చేస్తున్నారు. గత మూడు రోజుల నుంచి కూడా ఈ కసరత్తు అనేది కొనసాగుతుందని చెప్పేసి అక్కడ బాలినేని అనుచరవర్గాలు కూడా చెప్తున్న పరిస్థితి అయితే నెలకొంది. అయితే ప్రధానంగా ఇప్పుడు బాలినేని ఈ మూడు రోజుల నుంచి కూడా గిద్దలూరు కాన్స్టిట్యున్సీ పై ప్రధానంగా దృష్టి పెట్టి అక్కడ నాయకులతో మాట్లాడిన తర్వాత ప్రధానంగా ఒక ముగ్గురు అభ్యర్థులను అయితే ప్రధానంగా ప్రాతిపదికగా తీసుకున్నట్టు కూడా మనకు సమాచారం ఉంది. వీళ్ళలో చూసినట్టు ఇంకా పిడతల రాంభూపాల్ రెడ్డి అంటే మాజీ ఎమ్మెల్యే పిడతల రాంభూపాల్ రెడ్డి కుమారుడు అయినటువంటి పిడతల రామ్ ప్రవీణ్ కుమార్ రెడ్డితో పాటు అదేవిధంగా చేరెడ్డి వెంకటరెడ్డి, అదేవిధంగా అక్కడ కావూరి రమణారెడ్డి, వీళ్ళ ముగ్గురు పేర్లు మాత్రం ప్రధానంగా పరిశీలన పరిశీలనకు వచ్చినట్టు కూడా మనకు వైసీపీ అనుచర వర్గాల మేరకు తెలుస్తుంది. అదేవిధంగా ఐవి రెడ్డి, ఎన్ఆర్ఐ అయినటువంటి ఐవి రెడ్డిని కూడా ఇక్కడ ప్రాబబుల్స్ లో కూడా తీసుకున్నట్టు కూడా మనకు సమాచారం ఉంది. వీళ్ళ నలుగురిని సంబంధించిన ఒక నివేదికను తయారు చేసిన తర్వాత వీళ్ళలో ప్రాబబుల్స్ లో ఒక అక్కడ వైసీపీ సీట్ను ఆశిస్తున్న వారిలో ఒకటి రెండు అంటే ప్రవీణ్ కుమార్ రెడ్డితో పాటు మరో అభ్యర్థిని, ఒక ఇద్దరు అభ్యర్థులను ఇక్కడ ఫైనల్ గా చేసి ఈ తుది నివేదికను ఎవరైతే బాగుంటుంది తన మనసులో ఉన్న అభిప్రాయాలను, అక్కడ అభ్యర్థులు వ్యక్తపరిచిన అభిప్రాయాలను, ఒక ఏకాభిప్రాయం వచ్చిన అంశాలను, ఈ అంశాలను మొత్తం టోటల్ గా సీఎం జగన్ కు ఈ రోజు సాయంత్రం కానీ లేకపోతే రేపు కానీ నివేదించే అవకాశం ఉంది. తర్వాత వైసీపీ అధిష్టానం బాలినేని అందించే నివేదిక ప్రకారం ఇక్కడ ఒక అభ్యర్థిని అయితే ఫైనల్ చేయబోతుంది. అదేవిధంగా ఇక్కడ ఇప్పటికే స్థానిక గిద్దలూరు ఎమ్మెల్యే అయినటువంటి అన్నా రాంబాబు తాను ఈసారి బరిలో నిలవనని, పోటీ చేయలేనని చెప్పేసి ఇప్పటికే ప్రకటించిన నేపథ్యంలో ఆయన అనుచర వర్గం మాత్రం ఎమ్మెల్యే అన్నా రాంబాబు పైన తీవ్ర ఒత్తిడి తెస్తుంది. ఖచ్చితంగా ఈసారి మీరు బరిలో నిలవాల్సిందే, మేము అన్న మాజీ మంత్రి అయినటువంటి బాలినేని ఒప్పించి ఖచ్చితంగా మీకు సీటును మేము రప్పించే ప్రయత్నం అయితే చేసుకుంటామని చెప్పేసి అక్కడ పట్టుబట్టిన నేపథ్యంలో ఆయన మాత్రం ఏకాభి ఒక నిర్ణయం అయితే రాలేకపోతున్నారు.
Shankar
దీంతో ఆయన ఒక నిర్ణయం రాలేకపోవడంతో అక్కడ ఉన్నటువంటి అనుచర వర్గం మాత్రం ఖచ్చితంగా అన్నారాంబాబు సీటు ఇవ్వాలని చెప్పేసి అక్కడి నుంచి భారీ ఎత్తున వాహనాల్లో గిద్దలూరు నుంచి బయలుదేరి హైదరాబాద్కు వెళ్లడం జరిగింది. ఇప్పటికే బాలినేనితో సమావేశం కూడా కావడం జరిగింది. ఈసారి ఖచ్చితంగా అన్నా రాంబాబుకు సీటు కేటాయించాలి, మేము ఖచ్చితంగా గెలిపించుకుంటామని చెప్పేసి బాలినేని అయితే పట్టుబట్టారు. అయితే బాలినేని మాత్రం అక్కడ ఎమ్మెల్యే పోటీ చేయలేదు, పోటీ చేయాలని ప్రకటించారు. అయినప్పటికీ నేను ఈ విషయాన్ని సీఎం దృష్టికి తీసుకుపోతానని చెప్పేసి అక్కడ అనుచర వర్గానికి కూడా మాజీ మంత్రి బాలినేని కూడా వాళ్ళకు సమాచారం ఇచ్చిన పరిస్థితి ఇక్కడ నెలకొంది. బలరాం,
శంకర్ అంటే గిద్దలూరు సీట్ ఆశిస్తున్న వారి సంఖ్య పెద్దగానే కనిపిస్తోంది. వైసీపీ అధిష్టానం ప్రముఖంగా సర్వేల మీద ఆధారంగా ఇన్ఛార్జీల మార్పులు చేర్పులు చేపడుతోంది. సర్వేలు ఏ రకంగా ఉన్నాయి? ముఖ్యంగా స్థానిక కేడర్ ఎవరి వైపు ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు?
స్థానికంగా చూసినట్టయితే ఇంకా గత ఎమ్మెల్యే అన్నా రాంబాబు విషయమే ప్రాతిపదిక తీసుకున్నట్టయితే గతంలో అన్నా రాంబాబు వైశ్య సామాజిక సంబంధించిన వ్యక్తి. స్థానిక కాన్సెన్స్ లో రెడ్డి ప్రాబల్యం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ కాన్సెన్స్ లో ఎమ్మెల్యే అన్నా రాంబాబు గెలిచిన దగ్గర నుంచి కూడా, అంటే ఆయన గతంలో పీఆర్పీలో పనిచేశారు, ఆయన సంబంధించిన ఒక అనుచర వర్గం ప్రధానంగా ఉంది. ఆయన అనుచర వర్గంతో పాటు వైసీపీ అనుచర వర్గం, అదేవిధంగా వైసీపీ అధికారం చేపట్టిన తర్వాత వైసీపీ పార్టీ పైన అభిమానంతో మిగతా వర్గాలు చేరిన వర్గాలు, ఈ మూడు వర్గాలుగా ఏర్పడ్డాయి. ఈ మూడు వర్గాలుగా ఏర్పడిన అనంతరం ఎమ్మెల్యే అన్నా రాంబాబు ఈ మూడు వర్గాలను సమన్వయం చేసి వారిని సాటిస్ఫై చేయలేకపోయిన పరిస్థితి నెలకొంది. ఈ పరిస్థితుల్లో అక్కడ రెడ్డి సామాజిక వర్గం సంబంధించిన వర్గం మాత్రం ఈసారి ఖచ్చితంగా తమ సామాజిక వర్గానికి ప్రాధాన్యత కల్పించాలని చెప్పేసి సీఎం జగన్ గానీ అటు వైసీపీ అధిష్టానానికి ఉన్నటువంటి కీలక నేతలు కానీ పట్టుబడుతున్న పరిస్థితి నెలకొంది.
Okay,
గత రెండు సంవత్సరాలుగా ఇదే విషయంపై పట్టుబట్టడంతో ఈసారి ఖచ్చితంగా అక్కడ ఇప్పటికే అన్నా రాంబాబు కూడా పోటీ చేయనని చెప్పేసి ప్రకటించిన నేపథ్యంలో రెడ్డి సామాజిక వర్గానికి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి అక్కడ ప్రకటించడం జరిగింది. తర్వాత ఏదైతే ఈ ఐప్యాక్ సంబంధించిన సర్వే వర్గాలు ఉన్నాయో ఈ సర్వే వర్గాలకు సంబంధించిన అక్కడ ఇప్పటికే నివేదిక ఎవరు అయితే అభ్యర్థుల్లో ప్రస్తుతం బాగుంటుందనే ఒక తుది నివేదిక అయితే ఇప్పటికే సీఎం జగన్ కి ఇచ్చిన పరిస్థితి ఇక్కడ నెలకొంది. Balaram.
right, thank you Shankar.